ప్రముఖ నటి పవన్ మాజీ భార్య రేణూదేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. కొన్ని నెలల క్రితం రేణూదేశాయ్ టైగర్ నాగేశ్వరరావు సినిమాలో నటించగా ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేదు. జంతు సంరక్షణ కోసం రేణూదేశాయ్ విరాళాలు సేకరించిన సంగతి తెలిసిందే. ఈ విషయం గురించి ఒక నెటిజన్ రియాక్ట్ అవుతూ మా పవన్ కళ్యాణ్ అన్నయ్యలా గోల్డెన్ హార్ట్ అంటూ కామెంట్ చేశారు. ఈ కామెంట్ తన దృష్టికి రావడంతో నా మాజీ భర్తతో పోలుస్తారెందుకు అంటూ రేణూదేశాయ్ ఫైర్ అయ్యారు. 10 సంవత్సరాల వయసు నుంచి నేను జంతు సంరక్షణ కోసం నా వంతు సహాయం చేస్తున్నానని ఆమె తెలిపారు. దానికి నా మాజీ భర్తతో సంబంధం లేదని రేణూదేశాయ్ పేర్కొన్నారు. జంతువులపై నేను చూపించే ప్రేమ, కేర్ ఆయనకు లేవని రేణూదేశాయ్ కామెంట్స్ చేయడం గమనార్హం. దయచేసి నేను చేసే పనుల గురించి పోస్టు పెడితే ఆయన ప్రస్తావన తీసుకొస్తూ కామెంట్ చేయొద్దని రేణూదేశాయ్ వెల్లడించారు. ఈ మాటలు బాధతో అన్నవే తప్ప కోపంతో అన్నవి కాదని ఆమె మరో పోస్టు ద్వారా వెల్లడించడం గమనార్హం. పర్సనల్గా నా మాజీ భర్తతో ఎలాంటి సమస్య లేదని, అయితే నన్ను నన్నుగా చూడాలంటూ ఆమె పేర్కొన్నారు. రేణూదేశాయ్ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రేణూదేశాయ్ ప్రస్తుతం పరిమితంగా సినిమాలలో నటిస్తున్నారు. పాత్ర మరీ అద్భుతంగా ఉంటే మాత్రమే ఆమె ఓకే చెప్తున్నారని తెలుస్తుంది. రేణూదేశాయ్ చేసిన కామెంట్లు ఆమె అభిప్రాయం ప్రకారం రైటేనని నెటిజన్ల నుంచి కామెంట్స్ వినిపిస్తున్నాయి. నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్లను ఎంచుకొని రేణూదేశాయ్ కెరీర్ పరంగా మరింత సక్సెస్ కావాలని అభిమానులు కోరుకుంటున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.